అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సంక్రాంతి కానుకగా కొన్ని డిఏలు అయితే చెల్లిస్తున్నారండి. దానికి సంబంధించి అధికారిక ప్రకటన కూడా వచ్చేసింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉద్యోగులకి ఏమైనా శుభవార్త ఉందా? సో ఈ నెల 17న సంక్రాంతి పండుగ అనంతరం క్యాబినెట్ భేటీ కూడా జరగబోతుందండి. ఆల్రెడీ సిఎస్ అన్ని శాఖలకు కూడా కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ 17న జరిగే క్యాబినెట్ భేటీలో ఉద్యోగులకి సంబంధించి ఎటువంటి నిర్ణయాలైనా తీసుకునే అవకాశం ఉందా? సో మిగతా రాష్ట్ర ప్రభుత్వాలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉద్యోగులకి సంబంధించి ఏదైనా ఒక శుభవార్తను ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా, ఉద్యోగులకు బకాయిలు జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకి సంబంధించి సంక్రాంతి పండుగ కానుకగా శుభవార్తను ప్రకటించిందండి. ఆ రాష్ట్రంలో పొంగల్ స్పెషల్ బోనస్ ఇవ్వబోతున్నట్లు తెలిపింది. ఈ క్రమంలోనే సంక్రాంతి పండుగ కానుక 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ 163 కోట్లు కేటాయించినట్లు సర్కార్ ప్రెస్ నోట్ అయితే విడుదల చేసిందండి. సో అధికారిక ప్రకటన ప్రకారంగా 163 కోట్లు అయితే ఉద్యోగులకు రిలీజ్ చేయడం జరిగింది. పొంగల్ బోనస్తో పాటుగా రాష్ట్రంలో group C, group D category ఉద్యోగులు, పెన్షనర్లు, ఫ్యామిలీ పెన్షనర్లు, మాజీ విలేజ్ అసిస్టెంట్లకు కూడా స్పెషల్ పే గురించి ప్రకటన చేసింది. ఈ ప్రెస్ నోట్ ప్రకారంగా గ్రూప్ సి, గ్రూప్ డి ఉద్యోగులు, టీచర్లకు స్పెషల్ పే కింద 3,000 రూపాయల వరకు రానున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. రోజువారీ ఉద్యోగులు, ఇతర సిబ్బందికి గాను 2023-24 ఆర్థిక సంవత్సరంలో కనీసం 240 రోజుల సర్వీసు ఉంటేనే కన్సాలిడేటెడ్ వేతనం, స్పెషల్ టైం స్కేల్ పే పొందడానికి అర్హులవుతారని ఆ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాంటి వారికి కూడా స్పెషల్ బోనస్ కింద 1000 రూపాయలు అందించబోతున్నట్లు చెప్పింది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తను ప్రకటించినట్లే, సో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉద్యోగులకి సంబంధించి పిఆర్సీ కమిటీకి సంబంధించి కానీ, 30%తో ఐఆర్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి కానీ, లేదా పెండింగ్లో ఉన్నటువంటి DA బకాయిని రిలీజ్ చేయడానికి సంబంధించి కానీ ఒక శుభవార్త ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates subscribe our channel. Thank you.